ఏపీలోని దర్యాప్తు విచారణ సంస్థలతో సచివాలయంలో cm chandrababu భేటీ అయ్యారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పలు కేసుల విచారణ, వాటి దర్యాప్తుకు సంబంధించిన అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఫైబర్ నెట్ మదనపల్లెలో ఫైళ్ల దగ్ధం, ఇసుక దోపిడీకి సంబంధించిన కేసులపై ఆరా తీశారు. మదనపల్లె ఫైళ్ల దగ్ధం కేసుపై సిఐడి విచారణ జరుపుతోంది. దీనికి సంబంధించిన రాష్ట్రంలో చేపట్టిన చర్యలతో పాటు కేసు పురోగతిపై chandrababu అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గతంలో జరిగిన ఇసుక దోపిడీపైన విచారణ జరుగుతోంది. దీనిపైన వాకాబు చేశారు. మద్యం కుంభకోణంపైన సంబంధిత అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు chandrababu. ఈ భేటీలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్, డీజీపీ ద్వారకా తిరుమలరావు, హోంశాఖ ముఖ్య కార్యదర్శి Vishwajit, vigilance D G C I D chief హాజరయ్యారు.